పాత్రికేయ మిత్రు మిత్రులందరికీ, ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వెల్లటూరులో జరిగి జరిగినటువంటి సంఘటన గురించి వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. వెల్లటూరులో గొడవలు జరగటానికి కారణం మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. గొడవలు సృష్టించటం, వర్గాల మధ్య చిచ్చు పెట్టడం, ఘర్షణలు చేయించటం, తర్వాత అక్కడికి వెళ్ళి డ్రామాలు వేయటం బ్రహ్మనాయుడు పనిగా పెట్టుకోవటం జరిగింది. ప్రజల్ని తప్పుదోవ పట్టించి సానుభూతి డ్రామాలు వద్దు బ్రహ్మనాయుడు. గౌరవ న్యాయస్థానం అవి ఆక్రమణలు కాదు, సక్రమం అని ఎక్కడా చెప్పలేదు. న్యాయస్థానంలో మరి ద్రోణాదుల మల్లికార్జున శర్మ పొలానికి వెళ్ళే దారిని ఆ రోజు ఏడు సంవత్సరాల క్రితం వైసీపీ నాయకులు ఎంపీటీసీ సభ్యులుగా ఉన్నటువంటి గోళ్ల వెంకయ్య, సర్పంచి చినవీరయ్య ఆధ్వర్యంలో వారు ఆ పొలానికి వెళ్ళే దారిని ఆక్రమించడం జరిగింది. ఆర్అండ్బి స్థలాన్ని కూడా ఆక్రమించడం జరిగినందువల్లే ఆ పొలానికి వెళ్ళలేని పరిస్థితుల్లో మరి మీ మీ దగ్గరికి ఎమ్మెల్యేగా మీ దగ్గరికి ఆ రోజు నాకు దారి ఇప్పించండి అని చెప్పి ఆ ద్రోణాదుల మల్లికార్జున శర్మ రావడం జరిగింది. ఆ బాధితుడు మొరపెట్టుకున్న సమస్యని సామరస్యపూర్వకంగా పరిష్కరించడానికి అవకాశం ఉన్నా కూడా నువ్వు కేవలం అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీకి, ప్రస్తుత సర్పంచి వీరయ్యకి కొమ్ము కాసి బాధితుడికి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కూడా ఆ గ్రామ ప్రజలందరికీ తెలుసు. అహంకారంతో ఆనాడు బొల్లా బ్రహ్మనాయుడు ఆక్రమణలు ప్రోత్సహించటం వల్లనే గత్య గత్యంతరం లేని పరిస్థితుల్లో అధికారుల చుట్టూ తిరిగి తిరిగి అధికారులు కూడా నీవు న్యాయం చేయకుండా అడ్డుకున్నందువల్లనే మరి మల్లికార్జునరావు జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు మేరకు విచారించి జిల్లా కలెక్టర్ గారు ఆర్అండ్బి అధికారులను మరి వెంటనే తొలగించి అతనికి బాట ఇవ్వండి అని చెప్పి ఆదేశించినటువంటి పరిస్థితుల్లో అధికారులు విచారించి ఆర్అండ్బి స్థలాన్ని ఆక్రమించటం వాస్తవేనని, ఆక్రమణలు వెంటనే తొలగించాలని రెవెన్యూ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. నాడు అధికారంలో ఉన్నటువంటి నీవు ఆక్రమణలు తొలగించవద్దని రెవెన్యూ అధికారులను ఒత్తిడి తెచ్చి బొల్లా బ్రహ్మనాయుడు గారు ఆ రోజు మరి అడ్డుకోవడం జరిగింది. అందువల్లనే మరి గత్యంతరం లేని పరిస్థితుల్లో మల్లికార్జున శర్మ తనకు న్యాయం జరగకపోవడంతో కలెక్టర్ ఫిర్యాదు మేరకు ఆర్అండ్బి అధికారుల నివేదికను, డాక్యుమెంట్లను సాక్ష్యాధారాలతో మరి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆర్అండ్బి అక్రమ నిర్మాణాలను తొలగించాలని గౌ గౌరవ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయటం, కోర్టు ఆదేశాల మేరకు సంబంధిత అధికారులు అక్రమ కట్టడాలను తొలగించాలని నిర్ణయించుకోవటం జరిగినటువంటి పరిస్థితుల్లో అక్కడ అక్రమంగా ఆక్రమించినటువంటి మరి అక్రమదారులకి హైకోర్టు వారు కోర్టు ద్వారా మరి రెవెన్యూ అధికారుల ద్వారా వారం రోజుల్లో తొలగించండి, మరి వెంటనే మరి అక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించినటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళని తొలగించాలని హైకోర్టు కూడా మరి ఒక ఆర్డర్ ఇవ్వటం, ఆర్డర్ ప్రకారం వారికి టైం ఇచ్చి ఒకసారి వచ్చినటువంటి పరిస్థితుల్లో అధికారులు స్టేకి పోవటం జరిగింది. ఆ స్టే కూడా సింగిల్ బెంచ్ మీద కాకుండా మరి డబల్ బెంచ్ మీదకి వెళ్ళి ఆ డబల్ బెంచీలో మరి ఇద్దరు న్యాయమూర్తులు కూడా మరి వెంటనే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించినటువంటి ఆక్రమదారులు తొలగించాలని మరలా కూడా ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఆ పరిస్థితుల్లో శాంతియుతంగా సమస్యని పరిష్కరించడానికి అవకాశం ఉన్నా కూడా ఆ రోజు కావాలని మరి అప్పుడున్నటువంటి శాసనసభ్యుడు బొల్లా బ్రహ్మనాయుడు ఆ సమస్యని పరిష్కరించకుండా దాన్ని ఒక జటిలమైన సమస్యగా తయారు చేసి ఆ గ్రామంలో శాంతి భద్రతలు లేకుండా చేయాలి, ఆ విధంగా మరి పార్టీని కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఆ విధంగా పార్టీని కాపాడుకోవాలనే ఒక దురుద్దేశంతో నాన్స్తూ నాన్సుడు ద్వారంతో చివరగా మరి కోర్టు ఉత్తర్వులు వచ్చేదాకా ఆగి కోర్టు ఉత్తర్వులు వచ్చిన తర్వాత మరి ఆక్రమణలు పోలీసు వారి సహాయంతో గొడవలు జరగకుండా మరి మరి పడగొట్టిన తర్వాత నువ్వు వెళ్ళి పరామర్శించడం అది ఎంత దుర్మార్గమైందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి నీవు ఆ రోజు మరి ఆర్అండ్బి స్థలాన్ని ఆక్రమించుకోవడానికి అవకాశం ఇచ్చింది మీ ప్రభుత్వం. మీరు వాస్తవంగా ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు మరి సక్రమంగా ఇచ్చినట్లయితే వారు ఆర్అండ్బి స్థలాల్ని ఆక్రమించుకునేటువంటి అవకాశం మరి సందర్భం కూడా వచ్చేది కాదు. నువ్వెక్కడో మరి శ్మశానాల్లోనూ ప్రజలు నివాసం ఉండటానికి వీల్లేని ప్రదేశాల్లోనూ ఒక సెంటు మరి స్థలం ఇచ్చి మరి కొంతమందిని నిరాశ్రయం చేసి ఇళ్ల స్థలాలు లేనటువంటి లబ్ధిదారులుగా తయారు చేసి చివరికి ప్రభుత్వ భూముల్ని రోడ్డు పక్కన ఉండేటువంటి ఆర్అండ్బి స్థలాలను కూడా ఆక్రమించుకునేటువంటి పరిస్థితులు తీసుకువచ్చినటువంటి మీ ప్రభుత్వంలో ఒక శాసనసభ్యుడిగా వారికి న్యాయం చేయలేనటువంటి సందర్భం కూడా నువ్వు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
నీ స్వార్థ రాజకీయం కోసం వెల్లటూరులో వైసీపీ నాయకులు ప్రజలను నమ్మించడానికి నటిస్తున్న తీరు చాలా నీచమైంది. నీ విషయం అందరికీ తెలుసు. వినుకొండ పట్టణంలో ఆనాడు మరి బస్టాండ్ వద్ద జరిగినటువంటి సంఘటనలో నువ్వు దగ్గరుండి కావాలని రౌడీల్ని తెప్పించి ప్రోత్సహించి వైసీపీ నాయకుల్ని రౌడీలుగా తయారు చేసి మరి శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి టీడీపీ నాయకులు తలలు పగలగొట్టినటువంటి విషయం కూడా మరి ప్రజలందరికీ తెలుసు. ఆ విధంగా నీచ రాజకీయాలు చేసి కేవలం నీ రాజకీయాల కోసం మరి కొంతమంది జీవితాల్ని బలి చేసినటువంటి సందర్భాలు కూడా చాలా సందర్భాలు ఈ తాలూకాలో ఉన్నాయని చెప్పి ఈ నియోజకవర్గంలో.
మాటల్ని వినకుండా ప్రజలు ఎవరు నమ్మొద్దు. అతను మాట్లాడటమే నా అబద్ధం. ఎందుకంటే మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఏ ప్రజా సంఘాలు అయినా సరే, ఈ అన్ని పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, కుల సంఘాలు అన్నీ ఉన్నాయి. దయచేసి మీరు ఒక్కసారి ఆ వెల్లటూరులో ఉన్నటువంటి పరిస్థితిని మీరు గమనించండి. బీసీ కులాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ పడగొడితే వచ్చేదేంటి, మా తెలుగుదేశం వాళ్ళకి వచ్చేదేంటి నాకు అర్థం కాదా? అతను ఎవరో పెట్టుకున్నాడు, ఆచార్య గారు, అది కోర్టులో పెట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకున్నారు. పార్టీకి ఏంటి సంబంధం, మా ఎమ్మెల్యేకి ఏంటి సంబంధం అంటే నీలాగా అంతా అలర్జడి చేసి ఈ ఎన్నుకుంట చరిత్ర లేదు నీలాగా అలర్ట్ చేసినట్టు. ఎన్నుకుంట పుట్టి కనీసం నాకు తెలిసి ఎన్ని సంవత్సరాలు తెలియదు, కానీ నీలాగా అరాచకాలు చేసినటువంటి ఎమ్మెల్యే ఎవరు లేరు. నీలాగా అందరూ అనుకుంటే ఎట్లా స్వామి? నువ్వు ఎన్నుకుంట బస్ స్టాండ్ ఏం చేసావు తెలీదు, అట్లా ఏం చేయలేదే. ఎన్నుకుంట నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉంది, బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధిని చూసి నువ్వు నోచుకోలేకపోతే ఎట్లా? నువ్వు ఉన్నప్పుడు ఏ ఎస్టీ పల్లె కూడా అమ్మోరు కూడా వేయలే సిమెంట్ రోడ్డు. అరే పల్లె పండుగ మీద బ్రహ్మాండంగా వస్తుంది. ఇవాళ అమ్మఒడి అందరికి ఇస్తున్నా ఉన్నారు, తల్లి వందనం. అరే అభివృద్ధి చూడు, నీకు అది తట్టుకోలేకపోతే ఎట్లా? నిజం మాట్లాడు, ఎక్కడ పోయినా నిజం మాట్లాడు. ప్రభుత్వం చేసే మంచి పని కూడా ఒకసారి చెప్పు నాయనా. నువ్వు అబద్ధాలేనా ఏంటి చెప్పడం, లేస్తే గంగతేనా ఏంటి? అందుకోసమని ఎన్నుకొండ నియోజకవర్గం ప్రజలు కూడా దయచేసి మీరు గమనించాలా. కాబట్టి వెల్లటూరు సంఘటనని పార్టీకి మాకి మన పార్టీకి ఎలాంటి తెలుగుదేశం పార్టీ కానీ వెల్లటూరు సంఘటన కానీ ఎలాంటి సంబంధం లేదు. అది హైకోర్టు ఆర్డరు. ఆర్డర్ ప్రకారం అతను ఏ పార్టీ కూడా తెలియదు, అతను ఒక బీసీ. అంతకుముందు వాళ్ళ పార్టీ, వాళ్ళ చిన్నబ్బాయి శిష్యుడే, వాళ్ళ మాజీ సర్పంచ్ గారి శిష్యుడే ఆయన. మన పార్టీకి సంబంధం లేదు, మన ఎమ్మెల్యే గారికి అంతకంటే సంబంధం లేదు. దయచేసి మీరందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. నువ్వు కూడా బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు నిజం మాట్లాడటం నేర్చుకోమని చెప్పేసి ఈ ఈ మీడియా ద్వారా మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నా స్వామి. Thank you.